హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హార్వెస్టింగ్లు ఉన్నవి, చాలానే హార్వెస్టింగ్లు ఉన్నవి. ఒక టూ డేస్ అవుతుంది కోసి నేను మళ్ళీ హార్వెస్టింగ్. ఇగోండి చూడండి అసలు ఎంత బాగున్నావో. వర్షం పడే కదా, మళ్ళీ చెట్లు చూడండి ఎంత బాగా వచ్చేసావో. వాళ్ళ హార్వెస్టింగ్ కూడా వచ్చేసి ఇది సొరకాయ కూడా ఉంది. ఇటు పక్క అంతా ఇట్లా వచ్చేసాను, ముందు సొరకాయ కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా చూడండి బీరకాయలు కూడా ఉన్నవి. ఎంత కష్టం. కాకరకాయలు ఉన్నాయి. కాకరకాయలు అయితే ఇవి చూడండి ఆకుల మధ్యలో. ఇంకో చూడు లాంగ్ బీన్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నవి. ఇదిగోండి ఇది పెయిన్ బంక పడుతుంది ఇప్పుడు చిక్కుడు చెట్లకి. నేను ఎలా ఇట్లా తీసేసుకుంటూ ఉండాలి మనం. చూడండి వంకాయలు ఉన్నవి.
ముదిరినట్టుంది ఇది, సీడ్స్ కొంచేస్తున్నాను. చూడండి పచ్చిమిరపకాయలు కూడా చిన్న దాంట్లో పెట్టిన దొండకాయలు కూడా చూడండి. వర్షం పడుతున్నప్పుడు మనం కరివేపాకును కూడా హార్వెస్టింగ్ చేసుకోవాలి. లేకుంటే మనది మనకి మళ్ళీ చిగుర్లు పెట్టేదానికి కూడా బాగుంటుంది. వర్షం పడేటప్పుడు ఎక్కువ హార్వెస్టింగ్ చేస్తుంటే మనం పైన కొసలు తుంచామను ఇలా కూర్చో కట్ చేసామనుకోండి, మళ్ళీ మనకి చెట్టు గుబురాలు కూడా పెరిగేదానికి మంచి అవకాశం ఉంటుంది. ఇగో చూడండి చిగురు పె తుంచాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఇగురు పెట్టుకొని చెట్టు మళ్ళీ మనకు బాగా వస్తుంది. ఆకులు సందులు కాకరకాయలు ఎట్టంటే తల్లుకున్నాయి కదా, చూసారు కదా హార్వెస్టింగ్ ఎంత హార్వెస్టింగ్ చేశాను. సొరకాయలు కోసాను, బీరకాయలు, కాకరకాయలు, వంకాయలు మొన్నే కోసం ఉన్నాయి. ఇంకా కొన్ని టూ డేస్ పోతే మళ్ళీ వస్తాయి వంకాయలు. చూడండి పచ్చిమిరపకాయలు ఉన్నవి, దొండకాయలు, కరివేపాకు, బెండకాయలు అవి ఉన్నవి. అవి డైలీ ఏదో ఒకటి మనం హార్వెస్టింగ్ ఏదో ఒకటి గార్డెన్లో నేను చేసుకుంటూ ఉండొచ్చు. చూసారు కదా.
ఎంత హార్వెస్టింగ్ చేసుకున్నాను. మనం బెండ మొక్కలు ఐదారు మొక్కలు ఉన్న కాకర చెట్లు చూడండి. ఒక చెట్టే నాకు కాకరకాయ. అది ఏడవది ఇక్కడ వస్తే పడి నేను అసలు కాకర చెట్టుని తక్కువ వేసేది, ఆ గింజల్లో పడి మొలిచిన చెట్లు ఇవి కాకరకాయలు కూడాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.